నేను కాకాణి గోవర్ధన్ రెడ్డిని సూటిగా స్పష్టంగా అడుగుతూ ఉన్నా, గోవర్ధన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నీది నోరా లేక తాటి మట్ట, ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉన్నా. ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసే ఆరోపణలు ఆ విధంగా ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి, గతం మర్చిపోయావా? ఆనాడు చంద్రమోహన్ రెడ్డికి 1000 కోట్ల ఆస్తులు విదేశాల్లో ఉన్నాయని ఫోర్జరీ డాక్యుమెంట్లు తెచ్చావు. మేమంతా కూడా నిజమేనేమో, మా గోవర్ధన్ రెడ్డి డాక్యుమెంట్లు కూడా తెచ్చాడంటే నిజమేనేమో, ఓయమ్మ 1000 కోట్ల ఆస్తులు అని చెప్పి అనుకున్నాం ఓ వారం పాటు 10 రోజుల పాటు. తర్వాత తెలిసింది ఇవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లని. ఈ రోజుకి ఆ యొక్క కేసుల్లో పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నావు గోవర్ధన్ రెడ్డి. మరి ఆనాడు 1000 కోట్లని ఈనాడు ఏం మాట్లాడుతున్నావంటే, సూరాయపాలెం రీచ్లో ఇప్పుడు దాకా ఒక్క ట్రాక్టర్ ఇసుక బోలా, పత్రికా విలేకరుల సాక్షిగా, సూరాయపాలెం ప్రజల సాక్షిగా చెప్తూ ఉన్నాం, ఒక్క ట్రాక్టరు ఇసుక బోలా, తట్టడి ఇసుక బోలా. కానీ 100 కోట్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తినేశాడు. పాపం కాకాణి గోవర్ధన్ రెడ్డికి రాత్రిపూట కళ్ళు ఎక్కువగా వస్తున్నట్టుండే. ఎందుకంటే గత 5 ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గంలో తాను చేసిన అక్రమాలు, అరాచకాలు అన్నీ గుర్తుకొచ్చి ఇవన్నీ ఎవరు అధికారంలో ఉన్నా కూడా చేస్తారని చెప్పిన భావించి ఆ కళ వచ్చి పక్కరోజు మాట్లాడుతున్నట్టున్నాడు. అయ్యా కాకాణి గోవర్ధన్ రెడ్డి, నీకు ఇంగిత జ్ఞానం ఉంటే, నువ్వు నికార్సైన రాజకీయ వాదైతే రా సూరాయపాలెం రా, వచ్చి 100 కోట్ల రూపాయలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తినేశాడని చెప్పు. నువ్వు ఏ విధంగా ఆధారాలు చూపించు, నువ్వు ఏ సవాల్ విసిరితే ఆ సవాలుకి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నానంటే చిన్నదానికి పెద్దానికి గోవర్ధన్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి కాదు, సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఖర్చు కూడా లేదు, శ్రమ కూడా లేదు. ఇంట్లో ఉండి ఒక కెమెరా పెట్టుకుంటే ఇష్టం వచ్చిన వీడియోలు పెడతా ఉండొచ్చు. చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా, లోకేష్ గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దాకా ప్రతి ఒక్కరి మీద ఇష్టారీతిగా విమర్శలు చేయటం అతనికి పరిపాటు అయిపోయింది. అయినా గోవర్ధన్ రెడ్డి, మన ఇద్దరిలో మాట, సర్వేపల్లిలో దోచుకునేదానికి ఏం మిగిలిందయా చంద్రమోహన్ రెడ్డికి? గోవర్ధన్ రెడ్డి, సర్వేపల్లిలో దోచుకునేదానికి చంద్రమోహన్ రెడ్డికి ఏం మిగిల్చావు? మన ఇద్దరిలో మాట, ఇసుక ఎత్తేస్తివి, గ్రావెలు ఎత్తేస్తివి, డీఫామ్ పట్టాలు దోసేసుకుంటివి, దేవస్థానం భూములు దోసేసుకుంటివి, ఫ్యాక్టరీలోళ్ళు వచ్చి ఫ్యాక్టరీలు పెట్టి 10 మందికి ఉపాధి కల్పిస్తామంటే వాళ్ళని అడ్డంగా డిమాండ్లు చేసి కోట్ల రూపాయలు, వాళ్ళ మిగిలేదే కోటి రూపాయలు అయితే నువ్వు 2 కోట్లు 3 కోట్లు డిమాండ్ చేస్తే ఏడ తెచ్చిస్తారు? ఫ్యాక్టరీలు సర్వేపల్లికో దండం, ఆంధ్రాకో దండం అని చెప్పని జగన్ గారి దగ్గర నుంచి గోవర్ధన్ రెడ్డి దాకా అరాచకాలతో ఈ ఫ్యాక్టరీలు మొత్తం కూడా ఇతర ప్రాంతాలకు పరిపోయే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఆ యొక్క మన బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే రీతిలో ఒక సరైన దిశలో ప్రయాణం చేస్తూ ఉంటే, నిజంగా బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు అయితే, బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు అయితే ఇంగిత జ్ఞానం ఉంటే సూచనలు చెప్పు, సలహాలు చెప్పు, లేదా తప్పులు చెప్తే ఎత్తి చూపించు, మాకు అభ్యంతరం లేదు, మేము సమాధానం చెప్తాం, లేదా మీరు చెప్పే దాంట్లో వాస్తవాలు ఉంటే దాన్ని సరి చేసుకుంటాం. అలా కాకుండా ఇందాక చెప్పినట్టు సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి నిద్రలేసిన మొదలుకొని ఉదయం ఒక పోస్టింగు, మధ్యాహ్నం ఒక పోస్టింగు, సాయంత్రం ఒక పోస్టింగు, ఆ వీడియో పెట్టుకోవటం, దాన్ని చూసుకోవటం, నిద్రపోవటం, మళ్ళీ రాత్రి కల రావటం, మళ్ళీ వీడియో పెట్టడం. ఏందా గోవర్ధన్ రెడ్డిది? మళ్ళీ అడుగుతున్నాను గోవర్ధన్ రెడ్డి, ఏం మిగిల్చావు సర్వేపల్లి నువ్వు? ఏమైనా మిగిలితే కదా దోసుకునేదానికి. ఈడేమీ లేదు, మొత్తం దోసేస్తివి. మొత్తం దోసేసి ఇంకా దోసుకుంటున్నారు, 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 దాచుకుంటున్నారు, దాచుకుంటున్నారు అంటే ఏముందేడా దోసుకునేదానికా? ఏముందేడా దాచుకునేదానికా? మొత్తం దోసేస్తివి, అయిపోయా మొత్తం అంతా కూడా. కాబట్టి సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డికి నేను చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, గోవర్ధన్ రెడ్డి గారు ఇకనైనా మాట్లాడే ముందు ఇంగిత జ్ఞానంతో మాట్లాడండి, ఆధారాలతో మాట్లాడండి. అలా కాకుండా ఇష్టారీతిగా ప్రవర్తిస్తూ ఉంటే కుదరదు. మీకు ఒక దారుణ ఓటమి ఇచ్చారు. ఆహా ఓహో సర్వేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆహా ఓహో అనుకున్నారు పాపం. లాస్ట్కి ఏమైంది? నువ్వు 2 సార్లు గెలిచిన మెజార్టీ కంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఎక్కువ మెజార్టీ వచ్చింది. దాన్ని గుర్తుంచుకో గోవర్ధన్ రెడ్డి, దాన్ని గుర్తుంచుకో Govardhan Reddy.
Kotamreddy Sridhar Reddy alias dupe shot Sridhar Reddy. Sridhar రెడ్డికి ఏముంది? అడగబోయి ఆడు ఏం తెలుసు శ్రీధర్ రెడ్డికి ఏం తెలిసిన మాట్లాడుతున్నాడు? నిద్రలేసినప్పటి నుంచి నీ డూప్ షాట్లు చిన్నప్పటి నుంచి చూసినటువంటి వాడిని. సోమిరెడ్డి నీ డూప్ షాట్లు చూడలేదు కాబట్టి నువ్వు పోయి అక్కడికి పోయి గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు సైరన్ మోగటం లేదు, గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు సెల్యూట్లు కొట్టడం లేదు, గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు కాంట్రాక్టర్ రావడం లేదు, గోవర్ధన్ రెడ్డి ఇంటి ముందు వీళ్ళందరూ రాలేదంటే నా ఇంటి ముందు రారు శ్రీధర్ రెడ్డి. ఎవడన్నా కాంట్రాక్టర్ వస్తే నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటాడు, ఎవడన్నా వ్యాపారస్తుడు వస్తే నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటాడు, ఎవడన్నా లేఅవుట్ వేసాడు వస్తే నెల్లూరు రూరల్ టీడీపీ కార్యాలయం ముందు ఉంటారు. నా దగ్గరికి వాళ్ళు రారు శ్రీధర్ రెడ్డి, డూప్ షాట్ శ్రీధర్ రెడ్డి, నా దగ్గరికి రారు వాళ్ళు. నా దగ్గరికి ఎవడన్నా వస్తే నా దగ్గరికి వచ్చేది ఎవరంటే ఎవడన్నా సమస్యలో ఉండేటువంటి ప్రజలు వస్తారు. ఈ దొంగ సోమిరెడ్డి లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు వంతబాడి రేపేదో నాకు సహకారం అందిస్తాడనేటువంటి ఆలోచన చేయడం కాదు. మీకు ధైర్యం ఉంటే, నేను మరలా సవాల్ విసురుతున్నా, మీకు నిజంగా ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే జరిగినటువంటి అక్రమాల మీద ఎటువంటి దర్యాప్తు చేస్తారో చేయించండి. లేదా కలెక్టర్ ఎస్పీని తీసుకురండి, మేము కూడా వస్తాం. మాకు ఊరు తెలియకుండా దొంగతనంగా మీరు మాత్రమే పెట్టుకోవడం కాదు, అధికారులు ఉండాలి. అధికారులు ఉంటే ఏం జరిగింది అనేటువంటిది అధికారులు చెప్తారు, ఎందువల్ల వాళ్ళు రాలేదని చెప్తారు. మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు సమర్పిస్తాం, అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాన్ని తీసుకోండి. అది కానీ పద్ధతి ఏమి లేకుండా మీరు అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏమి జరగలేదని మీకు మీరు క్లీన్ చిట్ ఇచ్చుకునేది ఏంది? ఈరోజు నేను అడుగుతున్నా, పొదలకూరులో నువ్వేం మాట్లాడావు? నాకు సంబంధించినటువంటి బినామీలకు అక్రమ లేఅవుట్లు ఉన్నాయన్నావు. నేను ఛాలెంజ్ విసురుతున్నా నీకు ఈరోజు. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళ మీద 468, 471 కేసులు పెట్టించావు, వాళ్ళ లేఅవుట్లు తవ్వించావు. ఈరోజు తవ్వించినటువంటి లేఅవుట్లకి నువ్వు ఎట్లా పర్మిషన్ ఇప్పించావు? నువ్వు పెట్టినటువంటి కేసుల్ని నువ్వు ఎట్లా పరిష్కరించావు? అంటే ఆ రోజు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, నీకు బేరం కుదరలేదు కాబట్టి చేసావు. పొదలకూరులో బస్ స్టాండ్లో సోమిరెడ్డి అంటే గబ్బు పట్టిపోయాడు.